నేనున్నా అంటూ ఏదన్నా కావాలా తీసుకో తమ్మి, నన్ను అడుగు అని చెప్పేసి కొట్లాడి తీసుకో అని చెప్పేసి నాకు వెన్నంటి నిలబడి నన్ను ప్రోత్సహించి ఈ రోజు మన బండరానికి వచ్చేసినటువంటి మన అన్న అభివృద్ధి ప్రదాత మందుల సామ్యుల్ గారికి ధన్యవాదాలు తెలుపుతుంటూ, అన్న మీరు ఈరోజు మీరు మా ఊరికి రావడం గొప్ప శుభ పరిణామంగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మేము గత 10 సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం నోచుకోకుండా ఉంటుంటే గత 10 సంవత్సరాల పాలకుల నిర్లక్ష్యంతో మాకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందని పరిస్థితి. ఎవరు చెప్పుకోవాలో చెప్పుకోవడానికి కూడా అడిగితే మీకు ఎవరే అధికారం ఉన్నదా మీరు అడుగుతారని చెప్పేసి నిలదీసిన రోజు నుండే మేము గమ్మున కూర్చొని ఉండవలసిన పరిస్థితులు. కొంతమంది ఈరోజు అన్ని బంద్ చేసి ఈ రోజు ఇందిరమ్మ రాజ్యంలో పేదవారికి మహిళలకు ముఖ్యంగా గృహలక్ష్మి పథకం అందించి ఇవాళ మన ఊరికి 12 ఇళ్ళు ముగ్గుపోయడం జరిగింది. అదేవిధంగా అన్న ఇంకా కావాలి అంటే 20 ఇళ్ళు కూడా మనకు శాంక్షన్లో పెట్టాడు. అన్న మనకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ శిథిలావస్థలో ఉన్నదన్న, మాకు ఇబ్బంది ఉంది, 35 సంవత్సరాలు ఈ బిల్డింగ్ అంటే చాలా శిథిలావస్థ ఉంది, ఇబ్బంది ఉందంటే సరే చూసుకో పెట్టాలి తమ్మని చెప్పేసి అడగగానే 20 లక్షల రూపాయల గ్రామ పంచాయతీ బిల్డింగ్ని మనకు అన్న బండరావణం మీద ఉన్న ప్రేమకి ఒక గొప్పతనంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అన్న అడగగానే సీసీ రోడ్డు సమస్య ఉందనంటే మీకు 20 లక్షల రూపాయలు పెడుతున్నా అని చెప్పేసి 20 లక్షల రూపాయలు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన లక్ష్మీనరసింహ గుడికి అన్న మా కరెంటు సమస్య ఉందంటే 2 లక్షల రూపాయలు మన కరెంట్ ఏఈ గారు శాంక్షన్ తీసుకొచ్చి ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది. అది కూడా అన్న దృష్టికి ఆల్రెడీ పంపడం జరిగింది. అదేవిధంగా మన అన్న మనకు రోడ్డు సమస్య ఉందన్న అంటే బండరామారం నుంచి గుండెపూరి వరకు బీటీ రోడ్డు కూడా 4 కిలోమీటర్లు ప్రపోజ్ పెట్టడం జరిగింది. అది త్వరలో కూడా మనకు ఆఫర్స్ అది కూడా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మన చెరువు కాలువ పంట కాలువ ఆ రోజు నుంచి గత 10 సంవత్సరాల నుంచి గాదరి కిషోర్ గారు నేను చేస్తున్నా చేస్తున్నా అని చెప్పేసి ఏ రోజు కూడా మనకు ఒక రూపాయి ఇచ్చిన దాఖలే లేరు. ఆ రోజు మన బండరామారం ముద్దుబిడ్డ అయినట్టు ఆకార సుదర్శన్ ఇచ్చిన 10 లక్షల రూపాయలు కూడా ఆ మొక్కి ఎక్కడేసినో ఎవరి కూడా తెలియని పరిస్థితి. ఆ కాలువ ఎక్కడేసిన గొంగ అక్కడనే ఉన్నది. ఈ రోజు కూడా దానికి ఎస్టిమేషన్ పంపని చెప్పేసి అన్నాడు, కానీ దాని ప్రపోజల్ తీసుకోతామి, నేను ఉన్నా నీ వెనక అని చెప్పేసి అన్నాడు. దాన్ని కూడా ప్రపోజల్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బంధంవాగు నుంచి గుండెపూరి వరకు అది కూడా ప్రపోజల్ తీసుకోతాం, నేను శాంక్షన్ చేస్తా, ఫార్మేషన్ రోడ్డు పెడతా లేదంటే మెటల్ రోడ్ ఇస్తా అని చెప్పేసి జరగడం జరిగింది. ముఖ్యంగా కుమ్మరివాడ ప్రజలకు నేను రుణపడేందంటే అన్నతోటి దాంతో శంకుస్థాపన అన్నతోటి ఓపెన్ చేసే కార్యక్రమం చేస్తారు ఈ 1 ఇయర్ లో. ఇంకోటి ఏంటంటే మన బండరామారం కన్నదమ్మ కాంచి గుండెపూరి నల్లకుంట కూడా అది కూడా ఫార్మేషన్ రోడ్లో ఎస్టిమేషన్ పంపిన 5 లాక్స్ ఏఈ గారు కూడా ఎస్టిమేషన్ ఇచ్చాడు. అదేవిధంగా గంగాయమ్మ కాంచి రూప్ల తండ వరకు కూడా బీటీ రోడ్డు శాంక్షన్ పంపిన 4 కిలోమీటర్లు అది కూడా వాళ్ళకు కూడా మంచి శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ మీకు 1 ఇయర్లో ఇవన్నీ అన్న ఖచ్చితంగా మన ప్రపోజ్ పంపినాం. అదేవిధంగా మహిళల కోసము అన్న మాకు బతుకమ్మ ఘాటు కావాలంటే పెట్టు తమ్మి అని చెప్పేసి 12 లక్షల రూపాయలు బతుకమ్మ ఘాటు కూడా ఎస్టిమేషన్ పంపించిన అన్న ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మీరు అడగంగా ఏదైనా మాకు కాదనుకుంటే ఇస్తున్నారు. మా బండరామారం వల్ల ముఖ్య సమస్య ఏంటంటే ఎస్సీలది, వారికి ఒక అంబేద్కర్ భవన్కు ప్లేస్ ఉందన్న, మీకు సపరేట్ కలిసి విన్నవించుకున్నాను ఉన్నారు. మీరు మీ స్టేజ్ నుంచి చెప్పినా పర్లేదు, అందరు మీ అభిమానులు ఇక్కడ అందరూ మా సార్ వస్తున్నారు, మా సార్ వస్తున్నారు ఎదురు చూస్తున్నారు. ఏ రోజు కూడా వాళ్ళకి ఇలా స్వతంత్రం వచ్చినంత ఫీలింగ్ ఉన్నది. చాలా సంతోషంగా ఉన్నారు. మీరు మాకు పిలువగానే వచ్చి నేనున్న తమ్మి నీకేం కావాలో చేసుకో అన్నందుకు ఇంతకంటే మాకేం కావాలి, మీ సదా మీ సేవలో రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు రేపు జరిగే స్థానిక ఎలక్షన్లలో సూర్యాతండ సర్పంచ్, మంచాతండ సర్పంచ్, బండారం సర్పంచ్, బండారం ఎంపీటీసీ గెలిపి మీ చేతిలో పెడతామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మనవి చేస్తాం. కానీ మహిళలు నాకు ఒక దేవత లాంటి వాళ్ళు, నా అక్కలు, నా చెల్లెలు, నా అత్తమ్మలు, నా నాన్నమ్మలు, అమ్మమ్మలు, వీళ్ళందరి దీవెనలతో ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా. మీరు ఎల్లప్పుడూ ఇలా ఉండండి. నేనేం కావాలో నన్ను అడగండి, నేను అన్నతో కొట్లాడతా, మీకు తీసుకొచ్చి పెడతా. మీరు ఎవరో చేసిరని ఏదో పోయిరని ఎలాంటి ఇబ్బంది పడకండి. రేగట్రావు అనే వ్యక్తి మీ అన్నట్టు ఉంటాడు. ఏదన్నా నా నెంబర్ ప్రతి ఒక్కరికి కాల్ చేయండి. మీకు అన్ని వేళ ఎల్లబాటులో ఉంటా, ఆదుకుంటా. మీకు చిన్న సమస్య వచ్చినా ఫోన్ చేయండి. ఇల్లు రాని వాళ్ళు కూడా బాధపడొద్దు. అన్న ఆల్రెడీ 20 ఇల్లు మనకు శాంక్షన్ ఇచ్చిండు. ఆ 20 ఇల్లు కూడా త్వరలో కూడా ముగ్గులు పోస్తాం. మీరేం బాధపడాల్సిన పని లేదు. అక్క చెల్లెల కోసం నేనున్నా, నా కోసం మీరు పని చేయండి. రేపు స్థానిక ఎలక్షన్లో బంపర్ మెజార్టీతో గెలిపించి అన్న స్వామి కానుకేస్తే బండరామారం కాంచి బండ ఊరు వరకు డబల్ రోడ్డు తీసుకొచ్చి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తూ, మరొకసారి అన్న మా మీద దయ ఉంచి మీరు చేస్తారని కోరుకుంటూ అన్నకు ఒకసారి మాట్లాడుకుంటున్నాను.